శ్రీహ ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయ నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే. ఓం ఓం జగద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం అంతరాధికరణంలో నాలుగో భాగం. నిన్నటి భాగంలో ఆకాశం అంతటా వ్యాపించి ఉన్న బ్రహ్మకు నేత్రం అంటాం అల్పస్థానం అన్నట్టు అవుతుంది కదా, అల్పమైన విషయం చెప్పినట్టు అవుతుంది కదా. బ్రహ్మ అనేది నిర్గుణమే అయినా సరే ఉపాసన కోసం నామరూపాలు అట్లా విష్ణుమూర్తి రూపంగా సాలగ్రామం ఎలా చెప్పారో అట్లనే మన లబ్ధి కోసం బ్రహ్మనని ఉపాసించి సాక్షాత్కరించడం కోసం అలాగా చెప్పారని చెప్పుకోరు చెప్పారు నిన్న నిన్నటి భాగంలో. ఇప్పుడు నాలుగో భాగం. సుఖేతి సుఖ విష్టాభిధాన దేవచ అంటే సుఖంతో కూడిన ఏ బ్రహ్మ ప్రకృతమో దానినే యహ ఏషాహ అని సర్వనామ శబ్దాల చేత నిర్దేశించడం వల్ల కూడా అంతరుడు పరమాత్మే అని సూత్రార్థం. అపిచేతి మరియు ఈ వాక్యంలో బ్రహ్మ చెప్పబడుతున్నదా లేదా అని వివాదం చేయకూడదు. సుఖంతో కూడిన దానిని చెప్పడం చేతనే దీనికి బ్రహ్మత్వం. ఇక్కడ చెప్పబడేది బ్రహ్మని సిద్ధమైనది. వ్యాఖ్య ప్రారంభంలో ప్రాణః బ్రహ్మ, ప్రాణం బ్రహ్మం, బ్రహ్మకం సుఖం, బ్రహ్మకం బ్రహ్మ అని సుఖంతో కూడిన ఏ బ్రహ్మ ప్రారంభించబడిందో అదే ఇక్కడ చెప్పబడింది. ప్రకృతమైన దానిని గ్రహించడమే న్యాయం కదా. ఆచార్యస్తు వక్త అయితే గతిని గూర్చి మాత్రం నీకు ఆచార్యుడు చెబుతాడు అని గతిని గూర్చి మాత్రమే తర్వాత చెప్పబడింది అని చెప్తున్నారు ఇక్కడ. ఇక్కడ ఏం చెప్తున్నారంటే సుఖంతో కూడిన బ్రహ్మ ప్రకృతంగా ప్రకృతి రూపంగా సర్వ శబ్దాల చేత కూడా అంతరుడు అంటే అంతరంగంగా పరమాత్ముడని చెప్ సూత్రార్థం ఇక్కడ. ఇక్కడ బ్రహ్మ చెప్ ఈ వాక్యంలో బ్రహ్మ చెప్పబడుతుందా లేక అలాని వాదించకూడదు, వివాదం చేయకూడదు. ప్రాణ బ్రహ్మని అట్లా చెప్తారు. అలాగా సుఖ సుఖంతో కూడిన బ్రహ్మ గురించి అట్లా చెప్పడం ప్రారంభిస్తారు. ప్రకృతంగా పరంగా గ్రహించడమే న్యాయం. అలా గతిని గూర్చి మాత్రం చెప్తాడు ఆచార్యుడు అని చెప్తున్నారు ఇక్కడ. దీని గురించి వివరణ. ఉప కొసలుడనే ఒక బ్రహ్మచారి ఉపకోసలుడనే బ్రహ్మచారి పన్నెండు సంవత్సరాల పాటు ఆచార్యుడైన జాబాలుని అగ్నులను సేవించాడు. అతనికేమీ ఉపదేశించకుండానే జాబాలుడు దేశాంతరం వెళ్ళిపోవటం చేత గార్హపత్యాగ్నులు ఆ ఉపకోసలుని మీద జాలిపడి వానికి ప్రాణో బ్రహ్మ అని ఆత్మవిద్యను ఉపదేశించి నీకు ఆత్మ విద్యాఫలం లభించటానికి తగిన అర్చిరాది మార్గం నీ ఆచార్యుడు ఉపదేశిస్తాడు అని చెప్పారు. తర్వాత ఆచార్యుడు వచ్చి యా ఏషోక్ష్ణి ఇత్యాదికం బోధించి అర్చిరాది మార్గాన్ని గూర్చి చెప్పాడు. దీన్ని బట్టి అగ్ని ఉపదేశించిన ఆత్మవిద్యకు సంబంధించిన వాక్యానికి గతివాచక వాక్యంతో ఏకవాక్యత అంటే పరస్పర సంబంధం ఉన్నట్టు తెలుస్తుంది. అందుచేత ప్రారంభ వాక్యమైన ఆత్మయే ఈ వాక్యంలో గ్రహించబడుతుందని చెప్పాలి అని చెప్తున్నారు. ఇక్కడ ఏంటంటే ఉపకోసలుడనే బ్రహ్మచారి పన్నెండు సంవత్సరాలు తపస్సు చేస్తే జాబాలుడు చెప్పకుండా వేరే చోటుకు వెళ్ళిపోతే గార్హపాత ప్రత్యాగ్నులు అంటే మన పంచభూతాలకు సంబంధించిన అవే జాలిపడి ప్రాణో బ్రహ్మని ఆత్మవిద్య ఉపదేశించి అది కూడా ఇంకా ఇంకా దాని మించి వెళ్ళాలి కాబట్టి ఆత్మవిద్యా ఫలం లభించడానికి ఇంకా మీకు మీ ఆచార్యుడు ఉపదేశిస్తాడు అని ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఉపదేశించిన ఉపనిషత్తుల్లో ఉంటది ఈ వాక్యం. అలా అర్చన కోసం ఒక్కొక్క స్టెప్ ఎక్కించడానికి అన్ని చెప్ చెప్పుకుంటూ వచ్చాక మా అసలైంది ఆచార్యుడు చెప్పే చెప్తాడని చెప్పారు. ఇట్లా అగ్ని ఉపదేశించింది కాబట్టి ఆ అగ్ని ఉపదేశించిన ఆత్మవిద్యకు సంబంధించిన వాక్యాన్ని ఇట్లకి ఇట్ల వల్ల ఒక్కొక్క దానికి పరస్పర సంబంధం ఉంటది. ఒక్కొక్క ఒక్కొక్కటి చెప్పుకుంటూ వచ్చి అట్లా అసలైన ఆత్మను పట్టుకుంటాకని చెప్పుకొచ్చి ఆ ఆత్మయే ఈ వాక్యంలో గ్రహించబడుతుందని చెప్పాలి అని చెప్పారు. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణ ఆర్పణమస్తు. అంతరధికారంలో నాలుగో భాగంగా చెప్పుకున్నాం.